ఇది రాజవర్ధన్ రెడ్డి గారిది జడ్చర్ల దగ్గరండి. అంటే మీకు చాలా క్లారిటీ వచ్చేస్తుంది చూస్తే. అంటే ఇప్పుడు వరకు చాలా కన్ఫ్యూజ్లో ఉంటుంది. ఈ బాక్సు బెడ్స్ ఎంత ఉండాలి, కాలువ థిక్నెస్ ఎంత ఉండాలి, ఎంత చూసినా అక్కడ చూసినా మళ్ళీ మొక్కలు మనం పెట్టేటప్పుడు ఒక భయం ఉంటుంది. ఆయనది చూసినాక చాలా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే దాంట్లో రెండు మోడల్స్ ఉన్నాయి, ఒకటి మూడు నెలలది, ఒకటి తొమ్మిది నెలలది. అప్పుడు మీకు ఆ డిఫరెన్స్ కూడా తెలిసిపోతుంది. మొక్కకి మొక్కకి ఉన్న దూరం, ఒక చెట్టు ఎంత దూరం వ్యాపించింది పైన ఒక అరటి చెట్టు, ఆ మధ్యలో ఏ పంటలు వేసుకున్నాం ఇన్నాళ్ళు, ఇవన్నీ కూడా మీరేం చేస్తారు, ఒక పుస్తకము, మళ్ళీ ఒక టేపు, ఒక పెన్ను తెచ్చుకోండి. సెల్ ఫోన్లు మాత్రం లోపల తీసుకురామాకండి. సెల్ ఫోన్లు తీసుకొచ్చి వీడియోలు తీస్తే ఏమి ఉపయోగం ఉండదు. రాసుకుని మెజర్మెంట్ తీసుకుంటే మీరు చేసుకోగలుగుతారు. చాలామంది చేసే తప్పదే, సెల్ ఫోన్లు ఆన్ చేసి వీడియోలు తీస్తారు. బుర్రలో రిజిస్టర్ చేసుకోవాలి, ఫోన్లో ఇది ఉపయోగం ఉండదు. ఇది ఇది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి నేను తీసుకువెళ్తాను. ఇది తూర్పు పడమర మీకు తీవ్రమైన గాలులు వస్తూ ఉంటాయి మనకి తుఫాన్లు వచ్చినప్పుడు. దీంట్లో ఉన్న చెట్లన్నీ కూడా చాలా అల్పంగా ఉన్న చెట్లే. మునగ, అవిస, అరటి, బొప్పాయి, ఇవి ఎన్ని ఉన్నాయి? దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ అవే ఉన్నాయి. తొమ్మిది రకాల చెట్లు మాత్రమే ఈ మూలల్లో ఉండే మాత్రం పెద్ద చెట్లు. ఈ మధ్యలో ఉన్నవి స్క్వేర్ బాక్స్ చూసారా, ఇవి చిన్న చెట్లు. అంటే ఇక్కడ మామిడి, సపోటా, నేరేడు, పనస ఉందనుకోండి, ఇక్కడ జామ, నిమ్మ, బత్తాయి ఇలాంటివి ఇక్కడ ఉన్నాయి అన్నమాట. తతిమ అన్నీ కూడా పెద్ద పెద్ద గాలులు వస్తే పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణంలో చాలా మార్పులు వచ్చినాయి. అకాల వర్షాల కన్నా సకాల వర్షాలు తగ్గిపోయినాయి కదా, అకాల వర్షాలు ఎక్కువైపోయినాయి. అందుకని దీన్ని మనం సెక్యూరిటీగా దీనికి ఇక్కడ వెదురు పెట్టండి. ఒక పది పదిహేను అడుగులు తూర్పుకి ఇటు పడమరకి జరిగి మీరు పెట్టుకోండి. ఇది నేను కృష్ణా జిల్లాలో చేసుకున్నాను. వెదురు ఏంటంటే దీంట్లో చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. నేను పెట్టిన దానికన్నా ఇప్పుడు చాలా మంచిగా ఉన్నాయి. మధ్యప్రదేశ్లో సుభాష్ భాటియా కింద నేను జనవరిలో ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గర ఒక నూట యాభై రకాలు ఉన్నాయి వెదురులో. ప్రపంచం వ్యాప్తంగా ఆయన సేకరించి తీసుకొచ్చారు. దీంట్లో ఈ సైజు వెదురు ఉంది, అరవై అడుగులు ఉంది. మధ్యలో ఈ ఈ బ్రాంచెస్ లేవు, సైడ్ బ్రాంచెస్ లేవు. దీనివల్ల మీకు అవి కట్ చేసి అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. రెండోది మనకి విండ్ బ్రేక్ కింద బాగా ఉపయోగపడతాయి.
అంటే ఒక రక్షణ అనమాట, గోడ ఇలా కట్టేయచ్చు. ఇది ఈ వెదురు సంబంధించిన నెంబర్ కూడా మీకు నేను ఇస్తాను. అవి ఇక్కడ మొక్కలు దొరుకుతున్నాయి. దీంట్లో మనకి తూర్పు పడమర ఒక పది అడుగులు పదిహేను అడుగులు దూరం పెట్టుకుంటా ఉంటే ఈ మధ్యలో కొన్నాళ్ళు కలిసిపోతాయి ఇవి. ఇది అదనంగా ఆదాయం మనకి. వెదురు అనేది ఏంటంటే ప్రపంచంలో ఒక అరుదైన మొక్క. ఇది ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ తీసుకుంటుంది కార్బన్ డైఆక్సైడ్. ఇది జపాన్లో వాళ్ళు అణుబాంబు వదిలినప్పుడు ముప్పై ఐదు రోజుల్లో ఆ భూమిలో బతికిన మొక్క ఏది ఉందంటే అది వెదురు మొక్క అని చెప్తారు సుభాష్ భాటియా గారు. అందుకే దీన్ని మనం పెంచుకోవడం వల్ల భూతాపం తగ్గుద్ది. అలాగే దీనికి మనం భవిష్యత్తులో తమలపాకు, మిరియాలు ఎక్కించుకోవచ్చు ఈ వెదురుకి అవసరమైతే, అలా చేసుకోవచ్చు. దీంట్లో ఆదాయం ఎంత వస్తుంది అనేది ఆయన చెప్పారు కొన్ని, ఎందుకంటే అది సంవత్సరం ఇంకా అవల, పసుపు ఇంకా తీయలేదు ఆయన. పసుపులో ఒక లెక్క ఆయన చెప్పి ఉంటే ఖచ్చితమైన ఆధారం మనం దీంట్లో చెప్పేయచ్చు. సరే, నేను చేసిన పద్ధతిలో నేను బయట తిరిగేది ఎక్కువ. నేను నెలలో ఇరవై రోజులు బయటే తిరుగుతాను. అక్కడ నా పని వాళ్ళు పిల్లలు చేస్తారు. ఇలా చేస్తే కూడా నాకు వచ్చిన ఆదాయం మీకు చెప్తా. దీంట్లో ఒక బాక్స్ ద్వారా మీకు ముప్పై వేల రూపాయలు ఖచ్చితంగా వస్తుంది మొదటి సంవత్సరం. ఈ బాక్స్ కరి విడత ఎంత అంటే నాలుగు వందల గజాలు. అరవై బై అరవై అంటే నాలుగు వందల గజాలు. ఒక ఎకరంలో నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలైతే ఒక ఎకరం. మరి నాలుగు వందల గజాలు అన్నప్పుడు ఎకరంలో ఎన్ని వస్తున్నాయి? పన్నెండు వస్తున్నాయి. కానీ దీంట్లో వస్తువులు మనం తేవటానికి దారి కావాలి, కష్టమైపోద్ది. బెడ్లు దాటి ఇలా ఎక్కుతున్నప్పుడు ఎక్కువ దూరం ప్రయాణం చేయలేం. అందుకని దారికి రెండు బాక్సులు వదిలేసుకుంటే ఖచ్చితంగా పది బాక్సులు మీకు వస్తాయి. అంటే బండి చివరి వరకు వెళ్ళిపోతుంటే సౌకర్యంగా ఉంటుంది. లేదు మనుషులు ఉంటే మీరు మొత్తం పన్నెండు బాక్సులు పెట్టుకోవచ్చు. నేను మాత్రం పదే పెట్టా. ఇలా ఒక బాక్స్ ద్వారా మనకి ముప్పై వచ్చినప్పుడు పది బాక్సుల ద్వారా మూడు లక్షలు. ఎట్లా వస్తుంది మూడు లక్షలు? దీంట్లో ఒక బాక్సులో ముప్పై వేలు. దీంట్లో నాకు కిందటి సంవత్సరం ఆరు వందల కేజీల పసుపు వచ్చింది. హయ్యెస్ట్ అదే, నాకు ఎక్కువ ఇన్కమ్ వచ్చింది పసుపులోనే. ఇప్పుడు రెడ్డి గారు ఏంటంటే అక్కడ దాని మీదే పనిచేస్తున్నారు.
తర్వాత ప్రతిరోజు పర్యవేక్షణ ఉంటుంది. నేను ఇరవై రోజులు వెళ్ళలేను, నా పొలానికి వెళ్ళి ఇప్పటికి ఇరవై రోజులు అయిపోయింది. దీనివల్ల కొంత నష్టపోతున్నా, కాకపోతే మీ అందరిని కలుస్తున్నా, అది నాకు లాభం కదా. దీంట్లో ఆకుకూరలు అనేది పర్యవేక్షణ రోజు ఉంటేనే అంత డబ్బులు తీయగలుగుతాం. నేను ఇప్పుడు దీంట్లో ఇది కాలువ, బ్లూ గళ్ళునే చూసారా, ఈ కాలువ నుంచి ఈ కాలువకు మధ్యలో ఉన్నది బెడ్. ఇక్కడి నుంచి ఇక్కడికి అరవై అడుగులు, అరవై అడుగుల్లో సగం ముప్పై అడుగులు, ముప్పై అడుగుల్లో సగం ఎంత? పదిహేను. పదిహేనులో ఒక అరటి బొప్పాయి, అరటి బొప్పాయి వస్తుంది. ఒక ట్రయాంగిల్ సాలిడ్ ఉంది, ఒకటి రివర్స్ ఉంది చూసారా. ఇది ఒకటి అరటి, ఒకటి బొప్పాయి, ఒకటి అరటి బొప్పాయి అన్నమాట. ఇక పదిహేను అడుగుల్లో సగం ఏడున్నర, ఏడున్నర మునగ. ఈ రౌండ్ అన్నీ కూడా మునగే. ఇక్కడ మీరు వరుసగా మునగ పెట్టుకోండి, లేదా ఒక మునగ ఒక అవిస, ఒక మునగ ఒక అవిస, లేదా ఒక గిరిపుష్పం. దీనివల్ల విపరీతమైన తేనెటీగలు వస్తాయి. ఇది మల్చింగ్ మెటీరియల్ కింద వాడాలి. అంటే ఇందాక మీకు ఒక మాట చెప్పాను, మన పొలానికి ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. నారాయణ రెడ్డి గారు పక్కన ఏమైనా చెట్టు కొమ్మ ఆకులు ఏమైనా తీసుకెళ్ళి భూమికి అర్పిస్తాడన్నాను కదా. ఈ గిరిపుష్పం అనేది ఏంటంటే మన ఊర్లో చూస్తూ ఉంటాం, ఈ టైంలో ఇంతంత pink colour, baby pink colour పువ్వులు వస్తూ ఉంటాయి, గుత్తులు గుత్తులుగా వస్తాయి. చిక్కుడుకాయ అంత గింజలు ఉంటాయి, కాయలు టప్పని పేలుతూ ఉంటాయి. ఆడవాళ్ళు బొట్టు పెట్టుకునేటట్టు చిన్న ఇంత విత్తనాలు వస్తాయి, గుర్తుపడతారా అదేమన్నా? దాన్ని గిరి పుష్పం అంటారు, గ్లిర్సీడియా అంటారు. మీరు గూగుల్లో కొడితే వస్తుంది. అది ఇక్కడ మధ్యలో పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి. ఇది ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేసేసి ఈ కాలువల్లో వేసేసేయండి. ఈ బ్లూ కాలువల్లో వేసేస్తే మనకి మల్చింగ్ మెటీరియల్ కింద, దీంతో మనకి ఆదాయం అనేది రాదు. కొన్ని పశువులు తింటాయి, కొంత టెన్ పర్సెంట్ తింటాయి ఆకులు, అన్నీ తినవు అది. అలాగే అవిసి కూడా మీరు కట్ చేసేసి మీరు పశుగ్రాసంలో కట్ చేసి వేసేయచ్చు, అవిసి కూడా ఆకులు తింటాయి. మునగ కూడా మీకు ఇన్ని మునక్కాయలు మీకు కష్టమైతే మునగ ఆకుని సోలార్ డ్రైయర్ పెట్టుకుని, ఇప్పుడు అరుణ్ గారు పెట్టారు కదా, అలా మునగ ఆకుల్ని డ్రై చేసి మునగాకు పౌడర్ తయారు చేయొచ్చు. సూర్యుడిని మనము కొద్దిగా కూడా వాడుకోవట్లా. సూర్యుడు మనకి ఫ్రీగా ఇస్తున్నాడు, కరెంట్ లేకుండా చక్కగా. డ్రయర్లు పెట్టి, నేను ఇప్పుడు డ్రయర్లు పెట్టాను నా పొలంలో. డ్రయర్ పెడితే సాయంత్రం కల్లా పొడైపోద్ది అది మునగాకు. దాన్ని పౌడర్ చేసి మీరు ప్యాకెట్లు అమ్ముకోవచ్చు, కూరలు వేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఒక ఒక స్పూన్ రోజు తాగితే ముప్పై ఐదు నలభై ఏళ్ళు దాటిన ఆడవాళ్ళకి కాల్షియం ప్రాబ్లం చాలా ఉంది, ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఇట్లా మీరు అదనపు ఆదాయానికి సోలార్ డ్రైయర్. అయ్యా మీరు డ్రైయర్ పెట్టారా?
డ్రయర్ పెడితే మీకు ఆకును కూడా మీరు ఉపయోగించుకోవచ్చు ఆకుతో. ఇట్లా మీకు పసుపులో నాకు ఆరు వందల కేజీల పసుపు వస్తే దాన్ని మీరు పసుపు పౌడర్ కింద చేయటానికి ఉడకబెట్టి ఎండబెట్టి పౌడర్ చేస్తే నాలుగో వంతు పౌడర్ వస్తుంది. అంటే ఆరు వందల కేజీలో నాలుగో వంతు నూట యాభై. నాకు నూట ఇరవై ఐదు కేజీలు నేను అమ్ముకున్నా. నూట ఇరవై ఐదు కేజీలు పసుపు నాలుగు వందల రూపాయలు కేజీ పసుపు నా దగ్గర. కానీ అందరూ నాలుగు వందలు అమ్ముకుపోయినా మూడు వందల రూపాయలు అమ్ముకున్నా సరే ముప్పై వేలు అదే ఉంది కదా. ఇంకా దీంట్లో మనకి ఈ గట్టు, ఇది గట్టు, ఈ కాలువ గట్టు కింద పదును ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చామగడ్డ పెట్టుకోవచ్చు. ఈ గట్టు మధ్యలో అల్లం, కంద, ఇవన్నీ రూట్ క్రాప్స్, పల్లికాయలు, ఇవన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇచ్చింది ఫ్లడ్. ఇప్పుడు రాజవర్ధన్ రెడ్డి గారు మైక్రో స్ప్రింక్లర్స్, దీనివల్ల మీకు తక్కువ తుంపరలతో నీరు మీకు సరిపోతుంది. దీనివల్ల మనకి ఏ రోజు గడ్డి ఆ రోజు ఆవుల దగ్గర పశుగ్రాసంలో మనం మిగిలిపోయిన గడ్డి అంతా కూడా దెబ్బేరు వేయకుండా మల్చింగ్ చేసుకుంటూ ఉంటే మీకు తేమ ఇచ్చిన తేమ ఆరిపోదు త్వరగా. కలుపు ఎప్పుడు కూడా భూమిలో సూర్యరశ్మి పడితేనే మొక్క వస్తుంది. తేమ తగలంగానే సూర్యరశ్మి ద్వారా అక్కడ భూమిలో అనేక విత్తనాలు రాలి ఉంటాయి, అవన్నీ మొలుస్తూ ఉంటాయి. ఎప్పుడు సూర్యరశ్మి పడకుండా మనం అడ్డు పెట్టామనుకోండి, గడ్డి గాదం వేసి, సూర్యరశ్మి లేకపోతే ఏ చెట్టు ఈ భూమి మీద బతకదు. అందుకని మనం యాజమాన్య పద్ధతిలో కలుపుని తీయకుండా కప్పి పెట్టేయటం చేసుకోవటం చేయాలి. నా వరిచేను గట్ల మీద కూడా అరటి మొక్కలు పెట్టాను, మధ్యలో పసుపు పెట్టాను. పసుపులో వచ్చినప్పుడు కలుపు రాకుండా ఎప్పటికప్పుడు గడ్డిని పైన మల్చింగ్ చేశాను. ఇలా చేయటం వల్ల మనకి ఖర్చులు తగ్గుతాయి, మనుషులు కూలీలు లేకుండా. ఎంత వచ్చినా అది అదనపు ఆదాయమే వరిచేను గట్ల మీద. ఇట్లా మనం ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు అల్లంతో ఆదాయం వస్తుంది, ఇంకా కందతో వస్తుంది, బీట్రూటు, క్యారెట్, ప్రతి అంగుళం నుంచి డబ్బులు తీయచ్చు దీంట్లో. ఇది రేపు మీరు నాసిక్లో చూస్తారు, ప్రతి అంగుళం నుంచి డబ్బులు తీస్తున్నారు వాళ్ళు. పాలేకర్ గారు మీటింగ్లు అంటారు, డబ్బులు ఎక్కడ దాచుకోవాలో తెలియదు రైతుకు ఒక సమయం వస్తే అంటారు. ఇది కొంచెం ఆశ్చర్యంగానే వినబుద్ధి కాదు, కానీ మీరు హితేష్ పటేల్ చూస్తే మాత్రం ఆయన ఆరు లక్షలు ఒక ఎకరంలో సంవత్సరానికి సంపాదిస్తున్నారు ప్రజెంట్. ఇప్పుడు ఆరు లక్షలు ఎకరంలో. ఆయన రాబోయే నాలుగేళ్లలో పన్నెండు లక్షలు అనేది ఆయన మొన్న అనౌన్స్ చేశాడు.
అసలు ఎన్ని రకాల పంటలు ఉన్నాయంటే మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ప్రతి అంటే అది గ్రాఫిక్ డిజైన్ లాగా ఉంటుంది ఆయన పొలం అంతా. ద్రాక్ష పళ్ళు అక్కడే ఉంటాయి, దానిమ్మ పళ్ళు ఉంటాయి, బొప్పాయిలు ఉంటాయి, అరటి పళ్ళు ఉంటాయి, కింద ఉల్లిపాయలు ఉంటాయి, ఎల్లుల్లిపాయలు ఉంటాయి, అల్లం ఉంటుంది, పసుపు ఉంటుంది, మిల్లెట్స్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి ఒకే చోట. అడవి అది కోసుకోవటమే, ఎప్పుడు కోసుకోవటం, డబ్బులు తెచ్చుకోవటమే. ఇది చూస్తేనే నమ్ముతారు. ఇది మీరు ఖచ్చితంగా నాసిక్ రాకపోయినా రాజవర్ధన్ రెడ్డి గారి పొలానికైతే రండి. ఎందుకంటే ఇది మన ఊర్లో ఉంది కాబట్టి, మన స్టేట్లో ఉంది కాబట్టి, దగ్గరే కాబట్టి అందరూ అనుకుని రండి. దీనికి సంబంధించి వాట్సాప్ అన్ని మీరు లొకేషన్ పెడతారా? దీనికి ఒక గ్రూప్ తయారు చేస్తారు, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీనికి నెంబర్ ఇచ్చేసారా? యా, మీరు చూస్తారండి. ఆహా. ఇప్పుడు Back to Roots Srinivas గారు రేపు జరగబోయే ఇరవయో తేదీ మార్చి ఇరవై తేదీన ప్రోగ్రాం రాజవర్ధన్ రెడ్డి గారు దాంట్లో కూడా ఆయన చూస్తారు, శ్రీనివాస్ రెడ్డి గారు. ఇప్పుడు రాని వాళ్ళు కూడా మీ ఊర్లో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకురండి, పెద్ద దూరం కాదు కాబట్టి. ఇట్టే అర్థమైపోద్ది, ఇనిషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నా అన్ని ఇక్కడ వికారాబాద్లో పెరిగిపోయిన చెట్లు, దాంట్లో కొన్ని కమ్మేసినాయి, కొన్ని మొక్కలు లేవు. దీనివల్ల ఈ ఇప్పుడు కరెక్ట్ టైంలో ఉంది కాబట్టి చూస్తే మీకు వెంటనే అర్థమవుతుంది. రెండోది, ఎంత మాటలు చెప్పినా మేము మీరు ఒక బాక్స్ మాత్రమే పెట్టుకోండి, మీ ఇంటి మందం మీరు పెట్టుకోండి. అమ్మటం అనే తర్వాత దీంట్లో పూర్తి అనుభవం వచ్చినాక దీన్ని మీరు ప్రచారం చేయండి, బాగా డెవలప్ చేసి. ఇది రెండు ఎకరాలు మించి మనం ఎవరూ చేయలేం ఈ భూమి మీద, మనం సొంతంగా పని చేసుకుంటే. రెండు ఎకరాలు మించి భార్య భర్త కొడుకు కోడలు నలుగురు కలిసి రెండు ఎకరాలు చేయొచ్చు. ఇక అంతకు మీద ఏది చేయాలన్నా బయట వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. రోజు డబ్బులే, రోజు పనే. ఏటీఎం సెంటర్ ఇది, ఇదనమాట. ఇప్పుడు ఎవరైతే చేతులు ఎత్తారో వాళ్ళు అక్కడ ఉన్నారంటే ఇక్కడే ఉన్నారా? ఆ చేతులు ఎత్తిన వాళ్ళు మాత్రమే ఫస్ట్ నేను చూపిస్తాను, ఎందుకంటే దీనికి శ్రమదానం చేయటానికి నాకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఇది మూమెంట్. తతిమా వాళ్ళకి కూడా నేను చెప్తాను, చేతులు ఎత్తిన వాళ్ళు మాత్రమే మీరు రావాలి. తతిమా వాళ్ళకి సెకండ్ రౌండ్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.